డబ్బులు కక్కుర్తి అంటే ఎవరికి ఉంటుందో తెలుసండి ఎక్కువ? డబ్బులోనే పుట్టి డబ్బులోనే పెరుగుతారు చూసారా, వాళ్ళకి విపరీతమైన కాపేనం, డబ్బులంటే ఆశ ఉంటుందండి. కింద నుంచి వచ్చిన వాడు ఉంటాడు చూసారా, ఏమీ లేకుండా ఒక స్టేజ్కి వచ్చిన వాడు ఉంటాడు చూసారా, వాడు నార్మల్గానే ఉంటాడండి. వీళ్ళు డబ్బులో పుట్టి పెరిగిన వాళ్ళు ఏం చేస్తారంటే ఓవర్ యాక్షన్ పావలా పెట్టి రూపాయి యాక్షన్ చేస్తారండి. మనకు అలా చేత కాదు, రూపాయి పెడతాము, రూపాయి అంత యాక్షన్ కూడా మనకు రాదు. ఈ రోజుల్లో జనాలు డబ్బు ఉంటేనే మర్యాద ఇస్తారు, డబ్బు లేకపోతే ఇంట్లో కూడా రానివ్వరండి. అంత చెత్త జనాలు.